నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి పట్టణం పీర్జాతిపేట నందు ఖాదర్ బాషా ఖాదర్ వలి గంధోత్సవం ఘనంగా నిర్వహించారు ముస్లిం సోదరులు. ఈ గంధోత్సవంలో పట్టణంలోని హిందువులు ముస్లింలు ఏకమై మనమంతా ఒక్కటే అంటూ ఆనందంగా గంధోత్సవంలో పాల్గొన్నారు.
మంత్రి
అది 50-60 సంవత్సరాల నుంచి కూడా ఈ ఖాదర్ బాషా ఖాదర్ వల్లి యొక్క గంధోత్సవం ఇక్కడ ఈ మన పీర్జాతిపేటలో జరగటం విశేషం. ఈ యొక్క ఖాదర్ బాషా గంధ మహోత్సవానికి ఇందులో ఉండే ప్రత్యేకత, ఇది వెంకటగిరిలో ఉండే హిందూ ముస్లిం సోదరులు, హిందూ ముస్లిం క్రైస్తవ సోదరుల యొక్క ఐక్యతకు, వాళ్ళ మధ్యలో ఉండే మమైక్యానికి నిలువెత్తు తార్కాణం ఈ జెండా ఉత్సవం. మనం చూస్తుంటాము ప్రతి దగ్గర ఏంటంటే భారతదేశం సెక్యులర్ దేశం. అలాగే ఏంటంటే భారతదేశానికి సార్వభౌమాధికారం వచ్చినప్పటి నుంచి కూడా ఇక్కడ హిందూ, ముస్లిం, క్రైస్తవులు, బౌద్ధులు, నానా జాతులన్నీ కూడా ఏంటంటే భారతదేశంలో ఉంటున్నారు. అయితే మన దేశంలో ఎటువంటి భేదాభిప్రాయం లేకుండా అందరూ ఒకటే అన్న నినాదంతో, హిందూ ముస్లిం భాయి భాయి అన్న ఒక నినాదంతో ఈ గంధోత్సవం జరగటం ఇక్కడ విశేషం. ఇక్కడికి ముస్లింలే కాదు, హిందూ సోదరులు, క్రైస్తవ సోదరులు, స్త్రీలు, పిల్లలు, పురుషులు అందరూ కూడా ఈ గంధ మహోత్సవంలో పాల్గొని దీన్ని విజయవంతం చేయటం ఈ యొక్క సంస్కృతి, దీని యొక్క విజయ రహస్యం. అలాగే ప్రతి సంవత్సరం ఇక్కడ పేదలకు అన్నదానం జరుగుతుంది. ఇది అద్భుతమైన కార్యక్రమం. ఇది మునుముందు కొనసాగటం వల్ల ఏంటంటే హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు భారతదేశంలో ఎటువంటి మతమైనా సరే మతం అనేది అందరికీ సమ్మతమైనది అనే ఒక నినాదంతో ముందుకెళ్ళటం జరుగుతుంది. ఇక్కడ రావటం, నేను ఒక న్యాయవాదిగా ఇక్కడికి వచ్చి ఇందులో పాల్గొనటం కూడా నాకు ఎంతో సంతోషంగా ఉంది. అలాగే మన ముస్లిం సోదరులంతా కూడా హిందువులు కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, ప్రతి మతస్థులు కూడా వాళ్ళ సొంత కుటుంబ సభ్యుల్లాగా చూసుకోవటం ముస్లిం సోదరుల యొక్క ఘనతకు నిలువెత్తు తార్కాణం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు.
ఈ జెండా ఉత్సవానికి సజాద్ గారు, ఈ పీర్జాతిపేటలో ఉన్నటువంటి ఈసుబ్ గారు, పఠాన్ ఫకీర్ గారు వీళ్ళ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి జెండా పండుగకి రావడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఈ పండుగ ఇది హిందూ ముస్లింల కలయికకి ఒక నిదర్శనం అని చెప్పి పెద్దలు చెప్పారు. ఇది చాలా సంవత్సరాలుగా నేను చిన్నప్పటి నుంచి కూడా ఇక్కడే దగ్గరలో ఉన్నటువంటి కార్ఖానా వీధి, తరువాత వెలంపాలెం ముందు కూడా ఒక జెండా ఉంది. నాకు తెలిసినప్పటి నుంచి, నేను పుట్టినప్పటి నుంచి కూడా వెలం వాళ్ళు హిందువులు ఆ జెండాని ముస్లింలు కలయికతో చాలా వైభవంగా అక్కడ కూడా జెండా పండుగ జరపడం నా చిన్నప్పటి నుంచి అలవాటు. నేను ఈరోజు ఈ పీర్జాతిపేటలో జరుగుతున్నటువంటి ఈ పండక్కి రావడం చాలా ఆనందంగా ఉంది. ఈ పండగ దినాన్ని చూస్తుంటే ఈ భారతదేశంలో సర్వమానవ సౌభ్రాతృత్వం జరిగినటువంటి ఈ భారత హిందూ దేశంలో ఈ హిందూ ముస్లింల కలయికకి ఈ నిదర్శనం అద్దం పట్టినట్టుగా ప్రత్యక్షంగా కనపడుతుంది. ఈ కలయికే మన భారతదేశానికి ఎంతో గర్వకారణం. భారతదేశంలో మాత్రమే సాధ్యపడేటువంటి ఇది ఏంటంటే అన్ని మతాల కలయికతో ఏర్పడేటువంటి పండగలు ఉండడం ఈ జెండా పండగకి నిదర్శనం. ఇది భారతదేశంలోనే అతి గొప్ప విషయంగా చేసుకుంటుంటారు. వెంకటగిరి నియోజకవర్గంలో నాకు తెలిసి వెంకటగిరి టౌన్లో దాదాపు చాలా దగ్గరలో ఈ జెండా పండుగ జరుపుతూ ఉంటారు. ఈ రోజు ఈ జెండా పండుగ మాత్రం చాలా అద్భుతంగా జరిపినటువంటి ఇక్కడ నిర్వాహకులందరికీ నేను శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఈ కలయిక ఇదే విధంగా మనం పోతే భారతదేశం ప్రపంచ దేశాల్లో అగ్రగామి దేశంగా నిలబెట్టేదానికి మనకు అవకాశాలు ఉంటాయి. మొన్నే ఒక విషయం చూసాం, వీర జవాన్లు మన చిన్న కొంతమంది ఎవరో విద్రోహ శక్తులు చేసిన దానివల్ల మనలో మత కల్లోహాలు తెలపాలని భారతదేశాన్ని విచ్ఛిన్నకరమైనటువంటి దేశంగా చేయాలని చాలా మంది ప్రయత్నిస్తున్నారు. అటువంటి వాళ్ళకి ఇటువంటి పండుగ, ఈ కలయిక చూస్తే భారతదేశంలో అన్ని మతాలు సమానము అని చెప్పడానికి ఇది నిలువుటెద్దు నిదర్శనంగా కనపడుతుంది. కాబట్టి భారతదేశం అగ్రగామిగా నిలబడాలన్నా, ఈ భారతదేశంలో అన్ని మతాలు కలయికగా ఉన్నాయనడానికి ఈ పీర్జాతిపేటలో ఈరోజు చేస్తున్నటువంటి యువకులు, ఈ విద్యావంతులు ఈ అగ్రగామిగా చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని చూస్తే ఈ కార్యక్రమానికి రావడం నిజంగా నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను.
పీర్జాతిపేటలో ఎన్నో సంవత్సరాల నుండి ఖాదర్ ఔలియా నాగూర్ మీరాస్వామి గారి గ్రంథ మహోత్సవము ఎన్నో సంవత్సరాల నుండి జరుపుకుంటూ హిందూ ముస్లిముల ఐక్యతకు చిహ్నంగా ఈ యొక్క జెండా ఉత్సవాలు ప్రతి చోట, ప్రతి గ్రామంలో, ప్రతి చోట జరుగుతుంటాయి. అదేవిధంగా మా పీర్జాతిపేటలో కూడా ఈ యొక్క జెండా ఉత్సవాలను నిర్వహించి హిందూ ముస్లిముల ఐక్యతకు చిహ్నంగా ఎన్నో సంవత్సరాల నుండి, నా చిన్నతనము నుండి కూడా ఈ యొక్క జెండా ఉత్సవాలు ఎంతో వైభవంగా జరుగుతూ వచ్చాయి. అదేవిధంగా మా పీర్జాతిపేటలో పీర్ల పండగ కూడా అత్యంత వైభవంగా మన హిందూ ముస్లిములు ఐక్యతగా కలిసిమెలిసి ఈ యొక్క ఉత్సవాలు, ఈ యొక్క వేడుకలు జరుపుకోవడము ఆనవాయితీగా ఆది నుంచి వస్తున్నది.
Audio Jungle.